కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరులో జరుగుతున్న కౌంటింగ్లో ఈరోజు టీడీపీ కావలి టిడిపి అభ్యర్థి భారీ మెజార్టీలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం 5 రౌండ్లు పూర్తయ్యాయి. 5 రౌండ్లో కూడా 6,000 చిల్లర మెజార్టీ వచ్చింది. అలాగే స్టేట్లో చూస్తే దాదాపు 136 కాన్స్టిట్యున్సీలో టీడీపీ ముందంజలో ఉంది. ఈరోజు మనతో మాట్లాడేందుకు కావలి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారు ఉన్నారు. వన్ అడిగి చేస్తున్నాం. మేడం చెప్పండి, ఈరోజు భారీ స్థాయిలో వన్ సైడ్ ఎలక్షన్ ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రస్తుతం మనం చూస్తున్న రిజల్ట్ అయితే మేము ఊహించినట్టే జరుగుతుంది. అందరూ వన్ సైడ్ వార్ అని చెప్పని మేమైతే డిసైడ్ అయ్యి ఉన్నాము. ఖచ్చితంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే కావలి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక మార్పు అనేది తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ రోజు కూడా మనం రిజల్ట్ కావలి నియోజకవర్గం సంబంధించి కూడా ప్రతాప్ రెడ్డి గారు చేసిన అవమానాలు అయితే ఏమైంది, ఆయన చేసిన ఇబ్బంది పనులు అయితే ఏమైంది, అవన్నీ కూడా మా కావ్య కృష్ణారెడ్డి అన్నకే అవి ప్లస్ పాయింట్ అయినాయి. ఖచ్చితంగా కృష్ణారెడ్డి అన్న ఇంకా మంచి మెజార్టీ, ఇప్పుడు ఫిఫ్త్ రౌండ్ కి 6,300 వచ్చింది. గమనించాలి కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కృష్ణారెడ్డి అన్న ఏ అయితే పనులు చెప్పారో, ఏ అయితే వాగ్దానాలు చేశారో ఖచ్చితంగా నియోజకవర్గానికి అన్నిటికీ కూడా అండగా ఉంటారని చెప్పని తెలియజేస్తున్నాను.
అలాగే ఈరోజు ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతం ఓటింగ్లో పాల్గొన్నారు. అది అధికార పార్టీ చూస్తే మా సంక్షేమ పథకాలు చూస్తే మహిళలు ఎక్కువగా పాల్గొన్నారు, మాకే ఓట్లు వేస్తుంటారని భావించారు. కానీ ఇక్కడ చూస్తే వన్ సైడ్ టీడీపీ అభ్యర్థి చంద్రబాబు నాయుడినే పట్నం ఎక్కించాలని వారు పూనుకున్నారు. ఈరోజు మహిళలు ఎక్కువగా పాల్గొని భారీ ఎత్తున మెజార్టీ తీసుకొస్తున్నారు. దీనిపై ఎలా అనుకుంటున్నారు?
వాళ్ళు ఏ అయితే సంక్షేమ పథకాలు సక్సెస్ అయిన మహిళల దగ్గర అనుకున్నారో అది అందరికీ ఇయ్యలేదండి. ఖచ్చితంగా 100 మంది ఉంటే ఒక 10 మందికి అవి ఇచ్చారు. 90 మంది మహిళలందరూ కూడా ఇబ్బంది పడిన వాళ్ళే. అందువల్ల అదే ప్లస్ పాయింట్ చేసుకొని మహిళలందరికీ కూడా నేను ఇస్తున్నాను, బటన్ నొక్కాను, డబ్బులు వస్తున్నాయి, మీ అకౌంట్లో పడతాయి అనే నానుడి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎవరికి కూడా మహిళలందరికీ కూడా కడుపు నిండా పెట్టిన దాఖలాలు లేవు. ఒక పూట అన్నం పెట్టి వారం రోజులు ఆ అన్నంతో తినమనే రకంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా అది ప్లస్ పాయింట్. మహిళలందరూ కూడా కసిగా పనిచేశారు, కసిగా మేము ఓట్లు పోలింగ్ రోజు కూడా రాత్రిపూట 10:30 గంటల దాకా కూడా మహిళలు క్యూ లైన్లో నిల్చొని వాళ్ళ అమూల్యమైన ఓటు వేయటం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకము, ప్రతాప్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకమే ఇది జరిగిందని చెప్పని మేము తెలియజేస్తున్నామండి.
కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పేరు అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రత్యర్థుల గుండెలో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ప్రతిసారి ప్రతిరోజు ఆయన పేరు చెప్పుకొని వాళ్ళు మాట్లాడే పరిస్థితి లేదు. ఆయన్ని దుర్మార్గుడిగా, నీచుడుగా ఎన్నో రకరకాలుగా వాళ్ళు సోషల్ మీడియాలో ఇబ్బంది పెట్టారు. ఆ క్షణంలో మీకు మీ పార్టీ నాయకుడిని అలా బాధ పెట్టడం మీకు ఎలా అనిపించింది?
మాకేం అనిపించలేదండి, మేమేం అధైర్యపడలేదు. మా నాయకుడు గురించి, కృష్ణారెడ్డి గారి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్యాండిడేట్ని అనౌన్స్ చేశారో వాళ్ళందరికీ కూడా నాయకత్వ లక్షణాలు అన్నీ ఉన్నాయి. ఒక బెదిరింపు, భయపడి ప్రజలందరూ భయపడతారనే ఉద్దేశంతో ఏ అవమానాలనేది ఒక బండరాయిలాగా మా మీద వేశారు. కానీ మేమేం దానికేం తొనకల బెనకల. ఏదైతే మా విన్నింగ్, మా లక్ష్యం కూడా ఒకవైపే ఉంది. తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవాలని ఒకే దృక్పథంతో మహిళలు కానివ్వండి అందరూ కూడా కష్టపడి పనిచేశారు.
అలాగే ఎన్ని ఆటుపోట్లు ఎదురొచ్చినా కూడా కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కడా కూడా అదరలేదు, బెదరలేదు. కేవలం చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి ప్రజలు పట్టం కట్టారని చెప్తున్నారు. అలాగే మహిళలు ఎక్కువ శాతం పాల్గొన్నా కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారేమో మా సంక్షేమ పథకాలు అన్నారు, కానీ ఎలా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితి లేదని, అలాగే టీడీపీ అభ్యర్థి చంద్రబాబు నాయుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తారని నమ్మకంతో పట్టం కట్టారని చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, Nellore నుండి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.